ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని డెబ్బై ఐదవ శ్లోకము. విశ్వాధికా వేదవేద్యా వింధ్యాచల నివాసిని విధాత్రీ వేదజననీ విష్ణుమాయా విలాసిని. విశ్వాధిక ఈ నామము అందరికంటే గొప్పవాడిని కావాలని, తనకొక గుర్తింపు కావాలని కోరుకునేవారికి. విశ్వము కంటే అధికురాలు అయిన లలితామాతకు నమస్కారము. వేదవేద్య ఈ నామము సరి అయిన ఆలోచనతో శీఘ్రముగా పనులు పూర్తి చేసుకొని పనులలో విజయం సాధించడానికి. వేదములచే తెలుసుకోదగినది అయిన లలితామాతకు నమస్కారము. వింధ్యాచల నివాసిని ఈ నామము తీవ్ర శత్రువుల నుండి రక్షణ పొందడానికి, సంపదలు లభించడానికి. వింధ్య పర్వతము నివాసముగా కలిగిన లలితామాతకు నమస్కారము. విధాత్రి ఈ నామము తలపెట్టిన కార్యక్రమము దిగ్విజయంగా జరగడానికి. జగత్తులకు మూలకారణభూతురాలు అయినది, జగములను పోషించునది అయిన లలితామాతకు నమస్కారము. వేదజనని ఈ నామము ఆటిజం నివారణకు, అంటే మందబుద్ధి తొలగి బుద్ధిమంతులు అవడానికి. వేదములను సృష్టించి వేదజనని అయిన లలితామాతకు నమస్కారము. విష్ణుమాయా ఈ నామము జీవితాన్ని సరిచేసుకునే సరి అయిన నిర్ణయం తీసుకోవడానికి. విష్ణువును తన మాయచే కప్పివైచి తానే విష్ణుమాయా స్వరూపిణిగా విలసిల్లుతున్న లలితామాతకు నమస్కారము. విలాసిని ఈ నామము తలనొప్పి తగ్గడానికి, శరీరం అందంగా చురుకుగా తయారవ్వడానికి. సకల జగములన్నింటినీ విలాస స్థానములుగా కలిగిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.